ధర్మరాజు శాంతి గురించి, కోపం గురించి తెలుపుతూ ఉన్నాడు. అంటే కోపం లోకాన్ని ఏ విధంగా నాశనం చేస్తుంది తెలుపుతున్నాడు. ఈ మధ్యలో మనం చూస్తూ ఉంటే రష్యా ఉక్రెయిన్ వారై ఉండొచ్చు, అలాగే ఇరాన్ ఇజ్రాయెల్ వారై ఉండొచ్చు, అలాగే దేశంలో ఉన్న లేదా ఇతర దేశాలతో ఉన్న యుద్ధాలు కావచ్చు. ఇవన్నీ కూడా ఒకరి మీద ఉన్న ఒక ద్వేషంతో కానీ కోపంతో కానీ ఏర్పడుతున్నవే. సో ధర్మరాజు ఏమని చెబుతున్నాడు అంటే, ఈ కోపం వల్ల ప్రపంచం ఏ విధంగా నశిస్తుంది అన్న విషయాన్ని ఆయన తెలుపుతూ, శాంతితో ఉంటే ఏం సాధించవచ్చో కూడా ఆయన తెలుపుతూ ఉన్నాడు. ఇది సమాజంలో అందరూ నేర్చుకోదగ్గ విషయం. కానీ ఈ సమాజంలో ఎవరు కూడా ఈ మాటలు వినడానికి ఇష్టపడటం లేదు. ఎందుకు అంటే అందరూ నశించడానికే ఇష్టపడుతున్నారు. సరే, ఏదేమైనా సరే ధర్మరాజు ఏం తెలుపుతున్నాడో మనం తెలుసుకుందాం. ధర్మరాజు ఏమని తెలుపుతున్నాడంటే, కోపం మనుషులను చంపుతుంది, కోపం అభ్యుదయాన్ని కూడా కలిగిస్తుంది, గెలుపు ఓటములకు ఔన్నత్య వినాశనాలకు మూలం కూడా కోపమే అని చెబుతున్నాడు. అలాగే కోపాన్ని అదుపు చేసుకున్నవాడు ఉన్నతిని పొందుతాడు, అభివృద్ధిని పొందుతాడు. అలాగే కోపాన్ని నిగ్రహించలేకపోతే చాలా దారుణమైన అతని వినాశనానికి దారితీస్తుంది. ప్రజల యొక్క వినాశనానికి కారణం కోపం. అటువంటి లోకనాశనమైనటువంటి క్రోధాన్ని లేదా కోపాన్ని ఎవరు కూడా ఉపయోగించకూడదు. కోపంతో ఉన్నవాడు పాపం చేస్తాడు. కోపం తెచ్చుకున్నవాడు గురువులను కూడా చంపుతాడు. కోపంతో ఉన్నవాడు చాలా చెడ్డ మాటలను ఉపయోగిస్తాడు. తరతమ భేదాలు లేకుండానే మాట్లాడుతారు. అలాగే కోపం తెచ్చుకున్నవాడు లేదా ఉన్నవాడు ఏం మాట్లాడుతున్నాడో ఏం మాట్లాడకూడదో తెలియనంత విధంగా మాట్లాడుతాడు. క్రోధం వల్ల హింసింప తగని వారిని హింసిస్తాడు. అలాగే హింసించాల్సిన వారిని పూజిస్తాడు. కోపం కలిగిన వాడు ఆత్మహత్య ద్వారా తనను తాను యమపురికి పంపుకుంటాడు. ఇటువంటి అనర్థాలు తెలుసుకొని ఎవరు కూడా కోపాన్ని తెచ్చుకోకూడదు. ధీరులైన పురుషులు విడవబడేదే క్రోధం. అందుచేత కోపం మీద ఎవరు కూడా లోను కాకూడదు. కోపంతో ఉన్నవాని పట్ల కోపం వహింపక సహనంతో వ్యవహరించేవాడు తన్ను ఇతరులను కూడా మహాభయం నుండి రక్షిస్తాడు. ఇరువురి దోషాలను అంటే ఇద్దరి దోషాలను పోగొట్టే చికిత్సకుడవుతున్నాడు.
అంటే ఒక డాక్టర్ లాగా బిహేవ్ చేస్తున్నాడు. అలాగే మూఢుడు అసమర్థుడు అయిన మనిషి బలవంతులలో కోపితుడై అంటే కోపం కలవాడై ప్రవర్తించి తనను తాను వినాశనం చేసుకుంటున్నాడు. అలాగే క్రోధానికి కోపానికి వశమై నిగ్రహం లేక దేహత్యాగం అంటే తనను తాను చంపుకుంటున్నాడు. ఇహపర లోకాలు కూడా పొందలేడు, రెండింటికి కూడా చెడిపోతాడు. అందువల్ల అశక్తుడైనటువంటి వాడు అంటే శక్తి లేనివాడు కోపాన్ని నియంత్రించుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి అని చెబుతున్నాడు. అలాగే విద్వాంసుడు సమర్థుడైన వాడు ఇతరుల చేత కష్టాలు పడుతున్నా వారిపై కోపించక తన్ను కష్టపెట్టిన వారిని నాశనం చేయకుండా ఉంటే పరలోకంలో కూడా ఆనందిస్తాడు. అందువల్ల బలవంతుడైనా బలహీనుడైనా తెలివి కలవాడైన మానవుడు ఆపదలయందు కూడా సహనం వహించాలి. కోపాన్ని జయించడాన్ని సత్పురుషులు మెచ్చుకుంటున్నారు. ఈ లోకంలో సహనం ఉన్నవాళ్ళు, కోపం లేనివాళ్ళు ఎల్లప్పుడూ జయం పొందుతారని సత్పురుషులు చెబుతున్నారు. అసత్యం కంటే కూడా సత్యం శ్రేష్టమైనది, ఉత్తమమైనది. క్రూరత్వం కంటే దయ శ్రేష్టమైనది, ఉత్తమమైనది. సత్పురుషులందరూ ఈ విషయాన్నే తెలుపుతున్నారు. అలాగే తేజస్వి అని ఎవరిని అంటున్నారు అంటే ఎవరికైతే కోపం ఉండదో వారు తేజస్వులు అని చెప్పబడుతున్నారని చెబుతున్నాడు. అలాగే కోపం కలిగిన వాడు ఏ పనిని సరిగ్గా చేయలేడు, చూడలేడు. కోపంతో ఉన్నవాడు మర్యాదను కానీ చేయకూడని పనిని కానీ తెలియజాలడు, అంటే తెలుసుకోలేడు. కోపం ఎవరినైనా వధించేలా చేస్తుంది, గురువులను కూడా వధిస్తాడు. తేజోవంతుడు అంటే మంచివాడు ఎప్పుడు కూడా కోపానికి దూరంగా ఉండాలి. అలాగే మూర్ఖులు మాత్రమే కోపాన్ని తేజస్సుగా భావిస్తారు. ఇలాంటి కోపాన్ని మనుషులపై ప్రయోగిస్తే వినాశనం కలుగుతుంది. అందువల్ల మంచివాడెప్పుడు కూడా కోపాన్ని విడిచిపెట్టాలి. ఎవరైనా తనను బాధిస్తే తాను కూడా ఎదుటివాడిని బాధిస్తాడు. గురువు తన్ను హింసిస్తే తాను గురువును హింసిస్తాడు. ఈ విధంగా కోపం వల్ల ప్రాణుల వినాశనం జరుగుతుంది, దానివల్ల అధర్మం ప్రబలుతుంది అని ధర్మరాజు చెబుతున్నాడు. మానవులంతా కూడా కోపానికి వశమైనట్లయితే ఒకడి వల్ల తాను దెబ్బతింటే అతడు మళ్ళీ అతన్ని దెబ్బతీస్తాడు. ఎదుటివాడు తన్ను చంపుతూ ఉంటే తాను ఎదుటివాడిని చంపుతాడు. ఇతరులు తనను హింసిస్తే తాను కూడా ఇతరులను హింసిస్తాడు. కోపానికి గురైన వాడు తండ్రులను, పుత్రులను, పుత్రికలను, తల్లులను, అలాగే భార్యలు భర్తలను, భర్తలు భార్యలను కూడా చంపుతారు అని చెబుతున్నాడు. లోకమంతా కోపానికి వశమైతే ప్రపంచంలో ఎక్కడ కూడా శాంతి ఉండదు అని చెబుతున్నాడు. ప్రజలలో సంధికి మూలం శాంతి మాత్రమే ముఖ్యమైనది అని ధర్మరాజు చెబుతున్నాడు. సో లోకంలో భూమితో సమానమైనటువంటి సహనశీలురు ఉన్నారు కాబట్టి ప్రాణుల పుట్టుక అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆపదల యందు కూడా మనిషి సహనంతో కలిగి ఉండాలి. క్షమ కలిగిన వారి వల్ల, కోపం లేని వారి వల్లనే ప్రాణుల మనుగడ, అంటే ప్రాణులు జీవించగలుగుతున్నాయి అని చెబుతున్నాడు. సహనమే ధర్మము, సహనమే యజ్ఞము, సహనమే వేదాలు, సహనమే శాస్త్రము. ఇది క్షమ కలిగిన అటువంటి వాళ్ళు గుర్తించాలి. ఆ విధంగా గుర్తించిన వాళ్లే యోగ్యులు అని చెబుతున్నాడు ధర్మరాజు. క్షమయే బ్రహ్మము, క్షమయే సత్యము, భూత భవిష్యత్ కాలాలు క్షమయే, క్షమయే తపస్సు, క్షమయే శౌచము, అంటే అంటరానిది. ఈ జగత్తంతా క్షమచేత, శాంతి చేతనే ధరింపబడి ఉంది అని చెబుతున్నాడు. పరలోకం కూడా కోపం లేని వారిదే. కోపం లేనివారు ఇహలోకంలోనూ గౌరవింపబడతారు, పరలోకంలోనూ ఉత్తమగతిని పొందుతారు. తమలో కలిగిన కోపాన్ని సహనంతో నిగ్రహించిన వారు, అంటే కంట్రోల్ చేసుకున్న వారు సర్వోత్తమ లోకాలు పొందుతారు అని ధర్మరాజు చెబుతున్నాడు. అందుచేతన ఆయన ఏమంటున్నాడంటే, సహనం అన్నింటికంటే గొప్పది అని చెప్పి ధర్మరాజు చెబుతా ఉన్నాడు. ఇది ప్రజలందరూ తెలుసుకుంటే ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉంటుంది, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు.